రాష్ట్రంలో పేద, మధ్యతరగతి ప్రజలెవరూ వైద్య ఖర్చుల నిమిత్తం అప్పుల పాలు కాకూడదన్న సీఎం చంద్రబాబు నాయుడు ఆలోచన మేరకు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ప్రజలకు సకాలంలో CMRF చెక్కులు, ఎల్ఓసీలు అందజేస్తున్న క్రమంలో బాపట్ల జిల్లా రేపల్లె తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ 48 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన 82 లక్షల 67,000 రూపాయల విలువైన CMRF చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్య సంరక్షణకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందన్నారు.
ఏదైతే ముంతా తుఫాన్ గత 6 రోజుల నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా వణికించిందో దాని యొక్క తీవ్రతని ప్రజల్లో చూపించకూడదు, ప్రజలపైన భారం పడకూడదు, ప్రజలకు ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి క్షణం కూడా ప్రత్యేకమైన బృందాన్ని పెట్టుకుని రియల్ టైం గవర్నెన్స్లో ఉండి దాని యొక్క కోర్సుని ఎప్పటికప్పుడు మారే విధి విధానాలను చూసి దాని ప్రకారంగా ఎక్కడెక్కడ అది ఎఫెక్ట్ అవుతుందో అక్కడ ఉన్న అధికారులందరూ కూడా అందరినీ కూడా అప్రమత్తం చేసి చరిత్రలో ఎప్పుడూ మనం వినని విధంగా 2 రోజుల ముందు నుంచే అధికారుల దగ్గర కావాల్సిన అన్ని సదుపాయాలు పంపాల దగ్గర నుంచి ట్రాక్టర్లు, జెన్సెట్లు, అలాగే ఇన్వర్టర్లు, అలాగే ముందుగానే ఎక్కడెక్కడ లో ఏరియాస్ ఉన్నాయో, ఎక్కడైతే ఇనండేషన్ అవుతుందో అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ వెకేట్ చేసి వాటిని అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా రీహాబ్ తీసుకొచ్చి వారికి అందరూ కూడా క్వాలిటీ ఫుడ్, అలాగే మెడిసిన్స్, ఎవరికైతే హాస్పిటల్కి వెళ్ళాలి, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు అవ్వచ్చు, డయాలసిస్ పేషెంట్లు అవ్వచ్చు, వాళ్ళందరినీ కూడా ఆసుపత్రికి తీసుకెళ్లే విధంగా, లేకపోతే ఎక్కడైతే సేఫ్ జోన్స్ ఉన్నాయో ఆ జోన్స్ తీసుకెళ్లే విధంగా తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ఏదైతే పోలీస్ టవర్స్ ఉన్నాయో 81 ఉన్నాయి రాష్ట్రంలో, అవన్నీ కూడా ఎక్కడ ఇబ్బంది జరగకుండా, అలాగే ఏదైతే పవర్ మనకి సబ్స్టేషన్స్ ఉన్నాయో ఏ గ్రామానికి కూడా పవర్ పోయిన వెంటనే కొన్ని కొన్ని గంటల్లోనే వచ్చే విధంగా ఆ ఏర్పాట్లు చూసుకున్నారు. అలాగే ముందుగానే కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టి అక్కడ అధికారులు పెట్టి క్షేత్రస్థాయిలో ఉన్న అధికారులకి ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ ఎక్కడెక్కడ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలని కూడా తెలియజేయడం నిజంగా ఇది ఒక చరిత్ర. ఇవన్నీ ఒక చూస్తూ ఉంటే బ్లూ మీడియా వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడుతూ ఉంటారు. టెక్నాలజీ వాడి ఏం చేశారు, నిజంగా ఇంత అద్భుతంగా టెక్నాలజీ వాడి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి టీం అంతా కూడా క్షణక్షణం దాన్ని పర్యవేక్షించడం, ఎక్కడ కూడా హ్యూమన్ లాస్ లేకుండా, ముఖ్యంగా మొదటి రోజు నుంచి కూడా డప్పు కొట్టి గ్రామాల్లో ఎప్పుడో ఇంతకుముందు డప్పు కొట్టేవాళ్ళు, మళ్ళీ ఈరోజు ప్రతి వారికి తెలియజేయాలా, ఊరికనే పిల్లలు కానీ వృద్ధులు కానీ బయటకు రాకూడదు, అలాగే పశువులను ఎలా కట్టేయాలి, బోట్స్ని కూడా మత్స్యకారులు ఎలా ఎప్పుడు కట్టాలా, ఎక్కడ కట్టాలి, అన్నీ కూడా వాళ్ళందరూ కూడా చైతన్యపరిచి ఎంత స్పీడ్తో విండ్ వస్తుంది, రెయిన్ ఎక్కడ వస్తుంది అన్నీ కూడా తెలియజేయడంతో ఎంతో నష్టాన్ని మనం ఈరోజు అరికట్టగలిగాం. రెండు ప్రాణాలు పోయినా అవి కూడా వారి స్వయం చిన్న చిన్న స్వయం కృప అవి పళ్ళు బయట టాయిలెట్కి వెళ్ళటానికి వెళ్ళి చెట్టు పడిపోవటము, లేకపోతే బోటు దగ్గర చిన్న చిన్న ప్రమాదాలు రెండు జరిగినాయి. అవి అనివార్య కారణాలు అంటే ఇక్కడ కూడా ఏ నష్టం లేకుండా, అంటే అది మనిషి యొక్క ప్రాణం అవ్వచ్చు, పశువు యొక్క ప్రాణం అవ్వచ్చు, లేకపోతే చిన్న చిన్న వస్తువు అవ్వచ్చు, ఏది కూడా నష్టం ఉండకూడదు అని చెప్పేసి లక్ష్యంతో ఇంత అద్భుతంగా చేస్తే మైక్రో లెవెల్లో అది కూడా అన్నీ కూడా అబ్జర్వ్ చేసి, అలాగే డ్రైనేజ్ అంతా కూడా గతంలో అంటే 3 రోజుల ముందుగానే, ఎందుకంటే ఎక్కడ వాటర్ క్లాగింగ్ అవ్వకూడదు, ఎక్కడ వాటర్ నిల్వ ఉండి రైతులకు ఎక్కడ ఇబ్బంది జరగకూడదు, అలాగే గ్రామాల్లో నీళ్ళు రాకూడదు అనే ఉద్దేశంతో డ్రైనేజ్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఒక ప్రక్రియతో వాటర్ యూజర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా అద్భుతంగా పనిచేసి సార్ అందరినీ కూడా అనుసంధానం చేసి అద్భుతంగా పనిచేశారు. నిజంగా నేను ప్రభుత్వం తరపున క్షేత్రస్థాయిలో పనిచేసిన అధికారులు అందరూ కూడా అభినందనలు చేసుకుంటాను. అలాగే ఇప్పుడు ఏదైతే రిలీఫ్ కూడా చెప్పారో గౌరవ ముఖ్యమంత్రి గారు, రీహాబిలిటేషన్లో 3 రోజులు ఉన్నటువంటి వారికి కుటుంబానికి 3,000 చొప్పున, లేదంటే సింగిల్ మనిషి ఉంటే 1,000 రూపాయల చొప్పున ఇవ్వాలని, అలాగే రేషన్ కూడా ఏదైతే అనౌన్స్ చేశారో షుగర్ అవ్వచ్చు, రెడ్ గ్రామ్ అవ్వచ్చు, ఆయిల్ అవ్వచ్చు, ఆనియన్స్ అవ్వచ్చు, పొటాటో అవ్వచ్చు, అలాగే రైస్ అవి కూడా అన్నీ చూసుకుని అది వెంటనే 24 అవర్స్లో ఇచ్చే విధంగా దాన్ని కూడా రూపకల్పన చేసుకుంటూ ఉన్నారు. అలాగే మత్స్యకార సోదరులకు కూడా అదనంగా రైస్ కానీ ఆయిల్ కానీ ఇస్తా ఉన్నారు కాబట్టి మన ప్రాంతంలోనే దాదాపుగా 12,000 మంది పైచిలుకు మంది మత్స్యకార సోదరులకు అవి కూడా ఇస్తున్నారు. ఇట్లా పేదవాడు ఆదుకోవాలి, ఒక హెల్దీ, వెల్దీ, వైబ్రెంట్ అంటే మంచి వాతావరణంలో ఈ సమాజం ఉండాలి లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు అంత పర్యవేక్షించుకుంటూ ఇంత వయసులో కూడా అర్ధరాత్రి దాకా ఉండి టెక్నాలజీని అనుసంధానం చేసుకుంటూ క్షేత్రస్థాయిలో ఇబ్బందులు లేకుండా రాష్ట్రాన్ని కాపాడే దిశగా పనిచేస్తూ ఉంటే ఈ యొక్క చీప్ నాయకులు వారిని కూడా ఇలాంటి అద్భుతంగా పనిచేసినప్పుడు కూడా వారిని హేళన చేయాలని చెప్పి ప్రయత్నం చేయడం నిజంగా బాధాకరం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అయితే భాగస్వాములు మరి జనసేన ఉన్నారో బీజేపీ అందరూ కూడా క్షేత్రస్థాయిలో పార్టీ కార్యకర్తలు కూడా అద్భుతంగా పనిచేశారు. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అధ్యక్షులు అవ్వచ్చు, లేకపోతే మార్కెట్ యార్డ్ మెంబర్లు అవ్వచ్చు, వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా క్షేత్రస్థాయిలో అద్భుతంగా పనిచేసి ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం చేశారు. ఆ ముఖ్యమంత్రి ఆహార నిమిషాలు ఆర్టీజీలో కూర్చుని ఎక్కడెక్కడ క్షేత్రస్థాయిలో అందరికి కూడా మైన్యూట్ లెవెల్లో మానిటర్ చేసుకుంటూ వాళ్ళకి మంచి పరిపాలన ఇచ్చే విధంగా ఎలాంటి హాని కలగకుండా ఉండే ముందు హాని నుంచి కాపాడటం కోసం చేసిన అన్ని ప్రక్రియ చేసి కూర్చుంటే, అలాగే మరి నిన్న మన ఫీల్డ్ విజిట్ కూడా వెళ్ళి ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఫిజికల్గా చూసుకుని అవన్నీ కూడా ఇమీడియట్గా రిజాల్వ్ చేయాలని చెప్పేసి కూడా ఆర్డర్స్ ఇచ్చారు. అలాగే ఏదైతే ఫీడ్బ్యాక్ వచ్చిందో దాని తర్వాత, ఎందుకంటే ఆఫ్టర్ సైక్లోన్ Gone towards Telangana. అప్పుడు డ్రోన్స్తో కూడా వాటి ఎక్కడెక్కడ మనకి అగ్రికల్చర్ పరంగా మనకి ఇబ్బంది కలిగిందో అది ఫ్యూచర్లో మళ్ళా అలాంటి ఇబ్బంది రాకుండా ఉండటానికి చేయాల్సిన ప్రక్రియ, అలాగే ఉన్నటువంటి వాటి నుండి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా సైక్లోన్ ఆఫ్టర్ ఎఫెక్ట్ రాకుండా ఉండేదానికి సైంటిస్టులను కూడా పంపించి అగ్రికల్చర్ వాళ్ళు అనుసంధానం చేసి వారికి కూడా మంచి, అంటే ఇంత మంచి చేయాలని చెప్పి తపన పనిచేస్తున్న ముఖ్యమంత్రి నిజంగా మనకు ఉండటం నిజంగా చాలా అదృష్టదాయకం అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్న తరుణంలో ప్రజలు ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు గవర్నమెంట్తో. ఇంత అద్భుతంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా, ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా అవనిగడ్డలో ఎక్కడైతే హార్టికల్చర్ డ్యామేజ్ ఎక్కువగా ఉందో ఆ ప్రాంతంలో, అలాగే ఫిషర్మెన్ ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రాంతంలో కూడా ఈరోజు తిరుగుతూ ఉన్నారు. అలా ప్రతి ఒక్క నాయకుడు కూడా క్షేత్రస్థాయిలో పనిచేయడం నిజంగా ఒక మంచి సుపరిపాలనకి ఒక మంచి నిదర్శనం అని చెప్పి కూడా తెలియజేస్తాం.
సార్, రైతులకి వరి రైతులు.
అది కూడా ఇస్తా ఉన్నారు. రైతులకు కూడా అంటే ఇప్పుడు ఎన్యూమరేట్ చేస్తూ ఉన్నారు. హెక్టార్కి అంటే 2 హెక్టార్లు మ్యాక్సిమం లిమిట్గా చూసుకుంటూ ఎక్కడైతే డ్యామేజ్ అయిందో హెక్టార్కి 25,000 రూపాయలు ఇచ్చే దిశగా ప్రభుత్వం అడుగులేస్తూ ఉంది. తప్పకుండా, ఎందుకంటే పేదవాడు ఎక్కడ కూడా ఏ రూపంలో కూడా ఇబ్బంది జరగకూడదని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో పోయే ప్రభుత్వం ఇది. ఎనీ సెక్టార్లో ఇప్పుడు ఫిషర్మెన్ చూసాము, మనకి అగ్రికల్చర్లో చూసాము, హార్టికల్చర్లో చూస్తూ ఉన్నాం. అలాగే హౌసింగ్ గురించి కూడా డ్యామేజ్ అయిన వాళ్ళకి ఇమీడియట్గా హౌసింగ్ ఇచ్చే ఏర్పాటు కూడా నేను హౌసింగ్ మంత్రి గారితో మాట్లాడుతాను, దానికి కూడా కావాల్సినటువంటివి చూస్తాను. అందుకనే ఈ రేషన్ ఇవ్వటం, డబ్బులు ఆర్థికంగా వాళ్ళని బలపరచడానికి ఎక్కడ కూడా ఇబ్బంది పడి ఇలాంటి సైక్లోన్స్ కానీ ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా పేదవాడు ఇబ్బంది కలగకూడదని చెప్పే లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. Thank you.